హాయ్ అండి, ఈరోజు నేను మళ్ళీ green chicken పులావ్ ప్రిపేర్ చేయబోతున్నాను. ఈసారి కొంచెం టూ kgs క్వాంటిటీలో. ఎందుకు అనంటే వీడియోలో చెప్తాను నేను ఎవరి కోసం ప్రిపేర్ చేయబోతున్నాను అనేది. సో చూసేద్దాం, వచ్చేసేయండి.
Two kgs chicken, half K G వరకు onions, one and half lemon, ఒక నాలుగు కట్టల వరకు కొత్తిమీర, రెండు కట్టలు పుదీనా. యూజువల్గా పసుపు, అల్లం ఇవన్నీ వేస్తూ చూపిస్తానండి. ముందుగా చికెన్లో దొడ్డుప్పు వేస్తున్నాను సరిపడినంత, పసుపు, తర్వాత నిమ్మరసం. ఇది రెండు కేజీల చికెన్కి రెండు కేజీల రైస్ వేసి చేస్తున్నా అండి green chicken పులావు. అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, చాలా బాగుంటుంది ఇది, చాలాసార్లు చేశానని. మా బాబుకి బాక్స్ పెట్టేదన్నమాట లంచ్కి అలా, అంటే ఒక ఇద్దరు ముగ్గురికి ఎక్స్ట్రా పెట్టేది వాళ్ళ ఫ్రెండ్స్ కానీ. అయితే చాలామంది ఒక ఎయిట్ మెంబర్స్ వరకు ఉండడం వల్ల అది అందరు టేస్ట్ చేయడానికి మాత్రమే సరిపోయేదంట. అందుకని మా బాబు చాలాసార్లు చెప్పేవాడు, నీ గ్రీన్ చికెన్ పులావ్కు మా ఫ్రెండ్స్ అందరు ఫ్యాన్స్ మమ్మీ అని. అయితే నేను చాలాసార్లు చెప్పాను, చేసి పంపిస్తాను రా అని అంటే ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అన్నాడు. సో మొత్తానికి ఇవాళ చేయమన్నాడు. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. జింజర్ పేస్ట్ లాంటివి ఏం యాడ్ చేయకూడదు. నేను జస్ట్ సాల్ట్, పసుపు, లెమన్ మాత్రమే ఇందులో యాడ్ చేశాను. కాసేపు మ్యారినేషన్ అవుతుంది, పక్కకు పెట్టేశాను. అంటే ఇది పక్కకు పెట్టేసి మిగతా పని చేసుకుంటే ఆ లోపల ఇది మ్యారినేట్ అవుతుంది, సరిపోతుంది ఆ టైం, ఎక్కువ మ్యారినేషన్ అవసరం లేదు. టూ కేజెస్కి కొంచెం తక్కువ బాస్మతి రైస్ తీసుకుంటున్నా అండి. వాటర్ కొలిచిపోయడం కోసం మెజరింగ్ తీసుకుంటున్నాను దీంతో బౌల్తో. సో టూ బౌల్స్ అయ్యాయి. టూ కేజెస్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ ఉన్నాయి. ఎలా తెలుసు అనుకోకండి, ఇక్కడ వేయింగ్ మిషన్ ఉంది మాకు, సో దాంట్లో మెజర్ చేసా. రైస్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా ఆర్డర్లో చేస్తే తొందరగా అయిపోతుందండి మనకి పని. అంటే ఫస్ట్ చికెన్ మ్యారినేషన్ చేసుకొని తర్వాత వెంటనే రైస్ కడిగి పెట్టి పక్కన పెట్టుకుంటే మిగతా పని ఆనియన్ది చూసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. ఇందులో చాప్ చేసుకుంటున్నాను. ఆనియన్ చాప్ అయిపోయిందండి. టూ kgs ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను కొంచెం పెద్ద స్టవ్ పెడుతున్నా అండి, అంటే ఇంట్లో ఉంది. ఇది కావాల్సినంత ఆయిల్ వేస్తున్నాను. ఆనియన్ వేస్తున్నాను. ఆయిల్ వేయడవలసిన పని లేదండి.
వేగడానికి సన్న ఉప్పు. ఆనియన్ గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యే వరకు మనం ఈ లోపల పుదీనాది రెడీ చేసుకొని వద్దాం. కొత్తిమీర, పుదీనా, మిర్చి.
ఇప్పుడు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఈసారి కరివేపాకు వేయట్లేదండి, ఓన్లీ పుదీనా కొత్తిమీర మాత్రమే వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రీగా తిర ఇది పేస్ట్ లాగా ఫ్రీగా మూవ్ అవ్వడానికి కొంచెం వాటర్ వేస్తున్నాను. పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిందా లేదా చూద్దాం.
ఇంకా అవ్వలేదండి ఇది. ఇప్పుడు రా గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. సో టూ kgs కాబట్టి టూ స్పూన్స్ వేస్తున్నాను చిన్నదాంతో. Ginger garlic paste.
Ginger garlic.
So ginger garlic paste కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. బగారాకు ముందుగా వేయడం మర్చిపోయాను, బట్ అయినా పర్వాలేదు, ఇప్పుడు వేస్తున్నా. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత పెరుగు యాడ్ చేసుకుందాం. ఒక టూ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు బీట్ చేసుకున్న పెరుగు అండి, ఇది ఒక పావు కేజీ వరకు ఉంటుంది. వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టానండి, ఇది కొంచెం త్వరగా కుక్ అవ్వడానికి. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం.
ఏముందండి చెప్పాలి.
రైస్ వేసేసుకుందామండి. వాటర్ వేసుకుందాము. ఈ బౌల్తో నేను టూ బౌల్స్ రైస్ తీసుకున్నా కదండి. ఇప్పుడు ఒకటికి ఒకటిన్నర వేస్తున్నాను వాటరు. మొత్తం మూడు మూడు బౌల్స్ వాటర్. ఫస్ట్ వీడియోలో నేను కుక్కర్లో చేశాను అండి, అందుకే one is to one proportion తీసుకున్నాను. సో ఈసారి ఓపెన్ బౌల్ కాబట్టి one is to one and half తీసుకున్నాను, అంటే టూ బౌల్స్కి త్రీ వాటర్. రైస్కి కూడా సాల్ట్ సరిపోవాలి కాబట్టి కొంచెం యాడ్ చేస్తున్నా అండి. చికెన్లో వేసాను ఆల్మోస్ట్, తక్కువ పడుతుందేమో అని కొంచెం యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేస్తున్నానండి. ఒకసారి మధ్యలో కలుపుకుందామండి చూసి. ఇది బాయిల్ అవుతుంటేనే స్మెల్ నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఎంతే అండి, గ్రీన్ చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. ఈ గ్రీన్ చికెన్ పులావ్కి రైతా తయారు చేస్తున్నా అండి నేను. అంటే చికెన్ కర్రీతో కూడా తినొచ్చు, బట్ నేను ప్రస్తుతానికి మాత్రం రైతా ప్రిపేర్ చేస్తున్నాను. సో రైతా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అసలు అద్దరిపోయిందండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా tasty ఉంది.
అంతే కదండి, ఇంట్లో బిర్యానీ ఎంత తిన్నా కూడా మనం చేసుకున్నది ఇదైతే తింటుంటే పోతూనే ఉంటుంది. సో బా బాస్మతి రైస్తో బిర్యానీ ఎంత తిన్నా కూడా లావు కూడా అవ్వరు. అంటే మేమైతే ప్రాక్టికల్గా మాకు మేము అబ్జర్వ్ చేసుకున్నాము. సో మీరు కూడా ట్రై చేయండి.